మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి
విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసినని ఎడల క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు.
కార్యసిద్ధి క్రియల మూలముగా
హల్లెలూయా. సో కాబట్టి క్రియల మూలముగా ఏమవుతుందంటే మన విశ్వాసము పరిపూర్ణమవుతుంది. నాకు విశ్వాసం ఉంది అంటే అది క్రియారూపము దాల్చినప్పుడే పరిపూర్ణమవుతుంది. నీ విశ్వాసము క్రియారూపం ఎప్పుడైతే దాలుస్తుందో, దేవుని యందు నీకున్న నమ్మిక, దేవుని యందు నీకున్నటువంటి విశ్వాసము క్రియారూపము దాల్చాలి. క్రియారూపం అంటే నేను దేవుని నమ్ముచున్నాను అన్నప్పుడు ఆ దేవుని నమ్మిన యొక్క విశ్వాసం అట నీ క్రియలలో చూపెట్టాలి. ఒకడు నాకు విశ్వాసం ఉంది అంటున్నాడు, క్రియలు లేవనుకో, క్రియలు లేని విశ్వాసం ఏమవుతుందంట?